హలో అండి, నమస్తే. ఫంక్షన్లో ప్రిపేర్ చేసుకునే గుమగుమలాడే కొత్తిమీర రైస్ క్విక్గా టెన్ మినిట్స్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఫిఫ్టీన్ గ్రామ్స్ కొత్తిమీర తీసుకుని బాగా కడిగి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. దీంతో పాటు పుదీనా, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే మనం కారం వేయం కాబట్టి రెండు పచ్చిమిర్చి తీసి వేసేసుకొని చిటికెడంత పసుపు వేసి బాగా పేస్ట్ లాగా బట్టి పక్కన పెట్టుకొని ఒక చిన్న గ్లాసున్నర బాస్మతి రైస్ తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ ఆయిల్, నెయ్యి వేసేసి జీలకర్ర, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కరివేపాకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసుకోవాలి. క్యారెట్ కానీ టమాటా కానీ ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకొని ఇది మగ్గిన తర్వాత మనం పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి. అంటే ఇది పేస్ట్ అనమాట. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ అయితే ఒక రెండున్నర గ్లాసులు వేసుకుంటున్నాను. ఎందుకంటే గ్లాసున్నర బాస్మతి రైస్కి నానబెట్టి ఉంచాను కాబట్టి మామూలు రైస్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా బాగా తెరిలిన తర్వాత నానబెట్టిన బియ్యం వేసేసి ఇలా ఒక టెన్ మినిట్స్లోనే ఇలా తయారైపోతుంది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.